నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
పదమూడవ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సుశీలుని కథ. రాజా, మాఘమాస స్నానం వైకుంఠ ప్రాప్తిని ఎట్టి వానికైనను కలిగించును. దీనిని తెలుపు మరి ఒక కథను వినుము. పూర్వము గోదావరి తీరమున సుశీలుడను కర్మిష్టి అయిన వేద పండితుడు కలడు. అతడు ఒకనాడు ప్రయాణము చేయుచు త్రోవ తప్పి భయంకరారణ్యమును ప్రవేశించెను. ఆ అడవి దట్టమైన పాదాలతో పొదలతో ఉన్ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడియుండెను. అతడు ఆ అరణ్యము నుండి బయటకు వచ్చు మార్గమును వెతుకుచూ అటూ నిటూ తిరుగుచుండెను. అచ్చట భయంకరుడైన రాక్షసుని చూచెను. వాని పాదములు చండ్ర చెట్టు వలె ఉన్నవి. పాదములు మాత్రం చెట్టుగా నుండి మిగిలిన శరీరం భయంకరమైన రాక్షసాకారం కలిగి ఉండెను. అచ్చటి కొమ్మలు ముళ్లతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్తము కారుచుండెను. వానికి కదులునట్టి అవకాశం లేదు. ఆహార పానీయాదులను తీసుకునే అవకాశం లేదు. ఇట్టి దురవస్థలో నుండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుని సుశీలుడు చూచి భయపడెను. ధైర్యమునకై వేదమంత్రములను చదువు చదువు ఆరంభించెను. హరినామ సంకీర్తనము చేయసాగాను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి, నీవెవరువు? నీకు పరిస్థితి ఏమి చెప్పుమని అడిగాను. అప్పుడు ఆ రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక పుణ్యకార్యమును చేయలేదు. నేను చేసినవన్నీను పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతం వ్రతమను గ్రామమున గ్రామాధికారిగా నుంటిని. అందరితో అన్ని విషయములను మాట మాటలాడేవాడను. ఏ ఎవనికిని ఏ పనియును చేసేటివాడను కాను. అసత్యములు పలికెడివాడను. పరుల సొమ్ము అపహరించుచుండువాడను. ఎంతయో ధనమును కూడబెట్టి తిని ఎవరికిని ఏమీయూ ఇయ్యలేదు. స్నాన దాన పూజాధికములను వేనిని ఆచరించలేదు. దైవ పూజ అయిన నేమో ఎరుగను. ఇట్లందరినీ బాధించుచు చివరికి మరణించితిని. నరకంలో చిరకాలముంటిని. తరువాత కుక్క, గాడిద మున్నగు నీచ జంతువుల జన్మములు ఎత్తితిని. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా దాని ముళ్ళ కొమ్మలు బాధింపగా ఎచ్చటికిని కదలలేని ఈ జన్మలో ఉంటిని. నీ వంటి పుణ్యాత్ముని చూచుట వలన, నీవు చేసిన హరినామస్మరణ వలన నాకు ఈ మాత్రము పూర్వస్మృతి కలిగినది. ఎట్లయినను నీకే నన్ను నీవే నన్ను రక్షింపవలెను అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించెను. సుశీలుడను వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వానిని ఉద్ధరించదలిచెను. ఓయి, ఇచ్చట సమీపమున నీరున్నదా అని అడిగాను. పన్నెండు యోజనముల దూరమున నీరున్నదని ఆ రాక్షసుడు చెప్పెను. నీకు సంతానం ఉన్నదా అని సుశీలుడు అడిగాను. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు, వారును నా వంటి వారే వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతం నా వంశం వాడు భాష్కలుడను వాడు గ్రామాధికారిగా నున్నాడని చెప్పెను. సుశీలుడు, ఓయి ధైర్యంగా నుండుము, నేను నీ వంశం వానితో మాటలాడి నీకు ఇచ్చిన నీకు వచ్చిన ఆపదను పోగొట్టుదునని పలికెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశంలోనున్న వాని భాష్కలుడను వానిని వెతుకుచూ వెతుకుచూ పోయెను. సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశం వాడైన భాష్కలుని వద్దకు పోయెను. వానిని తాను చూచిన భాష్కలుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతమును చెప్పెను. అతడును రాక్షస రూపమున ఉన్న నా పూర్వునకు రాక్షస రూపం పోవలనన్నా ఏమి చేయవలెనో చెప్పుమని అడిగాను. అప్పుడు ఓయి, నీవు మాఘమాసమున నదీ స్నానము చేయుము. శివుని గాని కేశవుని గాని నీ ఇష్టదైవమును పూజింపము. పురాణమును చదువుము లేదా వినుము. బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనం పెట్టి వస్త్ర సువర్ణాది దానములను చేయుము. దీని వలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయేగాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయమునంది పుణ్యలోకములను పొందుదురు. స్నానము ఏడు విధములు. అవి: మంత్రములను చదువుచూ చేయ స్నానము మంత్రస్నానము. రెండు, మట్టిని రాచుకుని చేయు స్నానము మృత్తికా స్నానము. మూడు, భస్మమును శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము. నాలుగు, గోవులు నడుచుచున్నప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడునటులా చేసిన స్నానము వాయవ్య స్నానము. ఐదు, నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము వారుణ స్నానము. ఆరు, ఎండగా ఉన్నప్పుడు వానలో చేసిన దివ్య స్నానమందురు. ఏడు, మనసులో శ్రీహరిని స్మరించుట మా మానస స్నానము. ప్రాతకాలమున స్నానము చేయలేని ఆశ అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగు వారు తడి వస్త్రములతో శరీరమును తుడుచుకొనుట చేయవచ్చును. జుట్టు ముడి వేసుకుని స్నానము చేయవలెను. స్నానము చేయునప్పుడు కాపీనము గోచి ఉండవలేను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగునవి తప్పనిసరి అయినచో ఆచమనము చేయవలేను. భగవంతుని స్మరించుచు కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానముత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. దర్భలతో స్పృ స్పృశింపబడిన జలమున స్నానము చేయుట పవిత్ర స్నానమగును. స్నానము చేయునప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో చెరువులో నుంచవలెను. శ్రీహరిని ఇష్టదైవమును స్మరించుచు ముందుగా కుడిపాదమును నీటిలో ఉంచవలెను. బొడ్డు లోతులో నిలిచి సంకల్పాదులను చెప్పుకొనుట జప తర్పణాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత ముమ్మూరు తీర్థమున స్వీకరించి ఒడ్డునకు చేరి మూడు దోసిళ్ల నీటిని తీరము నుంచి నదిని చెరువుని ప్రార్థింపవలెను. ముమ్మూరు ప్రదక్షిణము చేయవలెను. నదీ స్నానం చేసిన పిమ్మట తడి వస్త్రము నాలుగు అంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరించవలెను. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగించును. పర్వదినములలో చేసిన స్నానము మరింత పుణ్యమునిచ్చును. స్నానం చేయునప్పుడు ఆపోహిష్టాది మంత్రములను చదువుచు మంత్రము రాని వారు ఇష్టదైవమును స్మరించుచు నీటిలో మరల మునగవలెను. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకుని నమస్కరించుచు ప్రదక్షిణము చేయవలెను. గంగా యమునాది నదులను తలుచుకొని నీటిని వ్రేళ్లతో గీయవలెను. స్నానమును దిగంబరుడై చేయరాదు. శరీరం పై భాగమున వస్త్రమును కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములందు ఆయా దేవతలను కూడా తలుచుకుని నమస్కరింపవలెను అని సుశీలుడు బాష్కలునకు స్నాన విధానమును వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను దైవిక విషయములను వివరించెను. తరువాత తన దారిన పోయెను. బాష్కలుడును సుశీలుడు చెప్పినట్లు మాఘస్నానమును పూజాదులను నిర్వహించెను. మాఘస్నానమును స్నానాంతరమున రాక్షస రూపమున్న పూరుని ఉద్దేశించి తర్పణము కూడా చేసెను. ఇట్లు మాఘమాసమంతయు చేసెను. రాక్షస రూపమునున్న వాని పూరుని రాక్షసత్వం పోయి వానికి పుణ్యలోకములు కలిగెను. నమస్తే అండి, ధన్యవాదములు.